దొంగలను ఎట్టి పరిస్థితులలో మీ దరిదాపులోకి కూడా రానియకండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల క్లియర్ కట్గా వీళ్ళని ఓడగొట్టుకోర్రి. పార్టీ మారచ్చే దొంగలు మీకు అవసరం లేదు. మీ పార్టీ చాలా నీతివంతమైన పార్టీ. ఎలాంటి పార్టీ అంటే స్వచ్ఛమైన పార్టీ. మీ పార్టీ కోసం కష్టపడ్డ కార్యకర్తలను గుర్తించుర్రి. గీ పార్టీ మారచ్చిన దొంగలు మీకెందుకు? ఆల్రెడీ దొంగలని ప్రజాక్షేత్రంలో తెలిసిపోయింది. పార్టీ మారితేనే పెద్ద దొంగతనం చేసినట్టు. మరి ఇలాంటి వాళ్ళు మీకు పార్టీలు అవసరమా లేదా అనేది కూడా ఒక్కసారి మీరు అందరూ కూడా దయచేసి ఆలోచించుకోవాలి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ 10 నియోజకవర్గాల దొంగలు మీకు అవసరం లేదు. మంచోన్ని ఎన్నుకోండి, మీ పార్టీ నుండి మంచోన్ని నిలబెట్టుకోరు. నేను చెప్తున్నా కదా, బీఆర్ఎస్ పార్టీ నుండి వేలు కదా, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా మీకు మళ్ళీ చెప్తున్నా, వీళ్ళని ఓడగొడతా అంటే నేను చెప్తున్నా, ఓటు గుద్దుతా అంటే మళ్ళీ ఎట్లుండాలి తెలుసా? బాహుబలిలా బాహుబలి బాహుబలి అంటారు చూడు, మళ్ళీ మీ నియోజకవర్గాలలో బీఆర్ఎస్ బీఆర్ఎస్ అనే జెండా నినాదము ఇట్లా ఉరికి పడాలి. నేను చెప్తున్నా, ఇలాంటి సన్నాసులు మీకు అవసరం లేదు. నేను క్లియర్ కట్గా చెప్తున్నా. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకునే స్పీకర్ గడ్డం ప్రసాద్ అయినా ఇంకెవరైనా రంగులు మార్చే ఊసరవెల్లిలు మీకు అవసరం లేదు. ప్రజల జీవితాలను, ప్రజల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే ఎమ్మెల్యేలను నియమించుకోండి. ఇలాంటి లుచ్చాలను నియమించుకొని మీకెందుక? మీకు సిగ్గుచెట్టు, మీకు తల తీసేసినట్టు అవుతుంది. పలానా నియోజకవర్గం ఎమ్మెల్యే శబాసిరా అనాలే. పార్టీ మారే దొంగలు మీకెందుకండి? పార్టీలా రౌడీ మూకలు మీకెందుకండి? ఏంది అఘాయిత్యాలు చేసే సన్నాసులు మీకెందుకండి? కబ్జాలు చేసే ఆ బామార్దులు మీకెందుకండి? అడుగుతున్నా బాజాప్తుగానే, మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మీ తలరాతను మార్చే వాళ్ళని ఎన్నుకోర్రి. పార్టీలు మారే దొంగలు మీకెందుకండి? ఇలాంటి వాళ్ళు మీకు అవసరమా? ఇలాంటి వాళ్ళు ఇక చూడు, నేను చెప్పిన కదా, నిరుపేదలపై క్రిమినల్ కేసులు, రేవంత్ సర్కార్ దారుణం, పేదల ఉసురు పోసుకుంటున్న ప్రభుత్వం, మాదాపూర్లో సున్నం చెరువులో పేదల నిర్మాణాలు కూల్చివేత నీతిమాలిన చర్య అంటూ మండిపడ్డ పరిస్థితి. హైడ్రా పేరుతో పేదోడి దోపిడీకి సంబంధించి అయితే ఇక్కడ చాలా మందికి వీళ్ళ నిరసన తెలిపిన వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిల్లట. ఓరి అయ్యా, ఎంత ఘోరం ఇది. ఎవరు అంటే ఇక్కడ స్థానికంగా నివాసం ఉండే మహేష్ 35 సంవత్సరాలు, ఆయన యొక్క సతీమణి భార్య లక్ష్మి 28 సంవత్సరాలు, తమ్ముడు నరేష్, వీళ్ళు 28 సంవత్సరాలు తీవ్ర స్థాయిలో నిరసన తెలిపినందుకు వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టిల్లట. పేదోడి ఇల్లును కూల్చేసినందుకు రేవంత్ రెడ్డి సర్కారు మీద ఘోరమైన క్రిమినల్ కేసులు పెట్టాలి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ద్రోహం కింద చట్టాల కింద కేసులు పెట్టాలి నీ మీద అనుకుంటున్నావేమో. వీళ్ళ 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 మీదనా? ఇలా వీళ్ళు ఫైటర్స్. నేను చెప్తున్నా, హైడ్రాకు వ్యతిరేకంగా పోరాడిన యోధులు వీళ్ళు. వీళ్ళకి నేను సెల్యూట్ చేస్తా. బలిసినోడికో న్యాయం, పేదోడికి ఒక న్యాయమా? ఇదా పరిపాలన? ఇదా ఇప్పుడు చెప్పురు, దొరల పాలన ఏమంది, దొంగల పాలన ఏమంది? దొరల పాలన దొంగల పాలన రెండు ఈ రేవంత్ రెడ్డియే. నేను చెప్తున్నా కదా, ఏంది నిరసన తెలిస్తే క్రిమినల్ కేసులా? What nonsense! ఏం జరుగుతుంది తెలంగాణలో?
ఒకసారి మీరే ఆలోచించాలి. ఇక చూడు, పురుగులన్నం పెట్టారని విద్యార్థుల ఆందోళన, సమస్యలపై సర్కారు బడి. జగిత్యాల ప్రభుత్వ పాఠశాలలో పురుగులన్నం. ఆసిఫాబాద్ గురుకులాలలో 35 మందికి జ్వరం. నల్గొండ గురుకుల విద్యార్థులకు కూలి పని అంటూ కూడా చెప్పిన పరిస్థితి. నల్గొండ గురుకుల విద్యార్థులతో కూలి పని చేపిస్తున్నారట. ఇలాంటి బడులు చెప్పే మళ్ళీ విద్యా వ్యవస్థ ఫుల్ టైం మినిస్టర్ అట మనోడు. ఏడున్నవా రేవంత్ రెడ్డి, నీ ఫుల్ టైం మినిస్టర్లో నీ యొక్క మంచితనం ఇగో ఇక్కడ కనబడుతుంది, మస్తు కనబడుతుంది. కనీసం పట్టుమని ఒక పూట బువ్వ పెట్టలేని సర్కారు ఎందుకయ్యాను? అండుకున్న బువ్వలా మట్టి పోస్తావు, అది కాదంటే ఇంకేదో చేస్తావు. మరి ఇలాంటి ప్రభుత్వం మా తెలంగాణ ప్రాంత బిడ్డలకు అవసరమా? ఎందుకు నీ ప్రభుత్వం? ఎవడి స్వార్థాల కోసం? నాకు ఒక మాట అంటది, ఎప్పుడు ఏడికన్నా పోతే వీళ్ళందరూ అంటారు,